Welcome back to our channel. ఎలా ఉన్నారు? ఇవాళ అయితే నేను మీకు అన్ని టిఫిన్ ఐటమ్స్లోకి హోటల్ స్టైల్ ఉల్లిపాయ కారం అయితే చూపించబోతున్నానండి. ఈ ఉల్లిపాయ కారంకి ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు పొట్టు తీసేసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కోసుకొని కడాయి పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసి ఇలా దోరగా వేయించుకోవాలండి. ఈ ముక్కల్ని మిక్సీలో వేసేసి కచ్చా పచ్చా అయితే చాలండి, మరీ అంత ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తర్వాత మనీ మళ్ళీ మనం పోపు పెట్టుకుంటాం కాబట్టి. ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ల కారం అండి. మీరు ఎక్కువగా కారం తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ స్పూన్ ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు, చాలా స్పైసీగా ఉంటుంది. వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని వేసుకోవాలండి. ఒక రెండు టీ స్పూన్ల ఉప్పు అయితే నేను వేస్తున్నానండి. తర్వాత మిక్సీ పట్టేసి ఉప్పు కారం చూసుకున్న తర్వాత తక్కువైతే కూడా కొద్దిగా వేయించేటప్పుడు వేసేయచ్చు, ఏం ప్రాబ్లం లేదు. తర్వాత ఈ కొద్దిగా ఒక నిమ్మ పండు అంతా చింతపండు ముందుగా నానబెట్టి పెట్టుకొని ఇందులో వేసేసి మిక్సీ పట్టుకోవాలండి. అదే కడాయిలో ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసేసి మనం పోపు అయితే రెడీ చేసుకుందామండి. ఈ పోపులోకి ఆవాలు, కొద్దిగా జీలకర్ర, మీ భాషలో చెప్పాలంటే ఒక టీ స్పూన్ అండి, అన్నీ ఒక్కొక్క టీ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. పచ్చి పోపు, శనగబేడలు, ఉద్దిబేడలు వేసేసి పచ్చి కరివేపాకు కొద్దిగా వేసేసి వేయించుకోవాలి. ఇలా సన్నని మంట మీద ఈ పోపు అంతా వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టేసిన ఈ కారం తీసుకొని వచ్చి ఇందులో వేయాలి. ఈ కారంని ఈ పోపుతో కలిపి సన్నని మంట మీద బాగా వేయించుకోవాలండి. మనకి ఎంత వేయించుకుంటే అంత టేస్ట్ వస్తుందండి ఈ ఉల్లిపాయ కారము. నోరు బాగోలేనప్పుడు ఇలా ఎవరైనా పథ్యం కూరలు తింటూ ఉంటారు కదండి, అలాంటి వారికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ కారం అనేది. దోశ, ఇడ్లీ, చపాతీ, అన్నంలోకి అయితే మాత్రం వేడివేడి అన్నంలోకి చాలా సూపర్గా ఉంటుందండి. నేనైతే ఇడ్లీలోకి అయితే దోశలోకి ఇలా తరచూ చేస్తూనే ఉంటాను. మా పిల్లలైతే చాలా ఇష్టపడతారండి. మా చుట్టుపక్కల వాళ్ళు కూడా అడిగారు టేస్ట్ చూసి ఈ కారం ఎలా చేస్తారు మీరు అని. అందుకే మీకు మా టిఫిన్ కారం అయితే చూపించేస్తున్నాను. మరి మీరు చేసేస్తారు కదూ.